హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చాలా టేస్టీగా ఇంకా సింపుల్గా అప్పటికప్పుడు బియ్యపిండితో డిఫరెంట్ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, అలాగే చాలా టేస్టీగా హెల్తీగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ 4 అంటే 4 వస్తువులు ఉంటే సరిపోతుంది. అన్నీ ఇంట్లో ఈజీగా అవైలబుల్గా ఉండే వాటితోనే మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకుంటున్నాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి 2 స్పూన్స్ నెయ్యిని వేసుకొని అలాగే ఒక కప్ గ్లాస్ వరకు నేను ఇక్కడ బియ్య పిండిని కొలుచుకొని యాడ్ చేస్తున్నాను. మీరు కప్ కావాలంటే కప్పుతో అయినా సరే కొలుచుకొని వేసుకోవచ్చు. గిన్నె కానీ గ్లాస్ కానీ కప్పు కానీ ఏదైనా మెజర్ చేసుకొని మనం బియ్యపిండిని తీసుకోవచ్చు. ఈ నెయ్యిలోనే మనకి పూర్తిగా ఈ బియ్యపిండి ఫ్రై అయ్యేంత వరకు ఒక 4-5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూస్గా తిప్పుకుంటూ స్టవ్ అనేది సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం స్టవ్ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోవటం వల్ల ఈవెన్గా ఈ బియ్య పిండి అనేది ఫ్రై అవుతుంది. చూడండి, ఒక 4-5 నిమిషాల తర్వాత పిండి అనేది మనకి మిల్క్ పౌడర్ లాగా ప్రిపేర్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ స్వీట్ అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి నేను ఇక్కడ 3/4 గ్లాస్ వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. అలాగే ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ బెల్లం అనేది వాటర్లో కరిగేంత వరకు కరిగించుకుంటే సరిపోతుంది. ఎటువంటి పాకం పట్టే పని లేదు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలైనా సరే ఈ మెజర్మెంట్స్ కనుక చెప్పినట్టయితే పర్ఫెక్ట్గా చేస్తారు. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఆప్షనల్ అండి, మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా ఈ బెల్లం అనేది కరిగి ఈ వాటర్ ఒక పొంగొంచేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ను కూడా వేసుకుంటున్నాను. స్వీట్లో సాల్ట్ యాడ్ చేసుకోవటం వల్ల స్వీట్ అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఈ బెల్లం వాటర్ అనేవి మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బియ్య పిండిని కూడా వేసుకొని కంటిన్యూస్గా తిప్పుకుంటూ మనం ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. జస్ట్ ఒక 2 నిమిషాల్లోనే మనకి ఈ స్వీట్ అనేది రెడీ అవుతుంది. పిండి ఫ్రై చేసుకోవటంలోనే మనకి టైం పడుతుంది. టోటల్గా 10 నిమిషాలు కూడా పట్టలేదు ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి. అంత సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ కేక్ ట్రేకి ముందుగానే నెయ్యిని గ్రీస్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ స్వీట్ని ఈ ట్రేలోకి తీసుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా హెల్తీగా మనం అన్ని ఇంట్లో ఉండే వాటితోనే ఇలా స్వీట్ చేసి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా పెట్టొచ్చు. అలాగే మనం ఇక్కడ బెల్లంని యూజ్ చేసాం కాబట్టి పిల్లలకైనా పెట్టేసేయచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇంట్లో ఉండే వాటితోనే మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. ఇక్కడ నేను స్పూన్కి కొంచెం నెయ్యిని గ్రీస్ చేసుకొని ఇలా పైనుంచి ఈవెన్గా సెట్ చేసుకుంటున్నాను. మీరు గిన్నెకి కానీ గ్లాసుకి కానీ నెయ్యిని అప్లై చేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు ఈ స్వీట్ అనేది.
ఇలా ఉంది మన స్వీట్ అనేది, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇప్పుడు ఈ స్వీట్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పైనుంచి నేను బాదం పప్పుతో గార్నిష్ చేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే ఒక స్పూన్ నెయ్యిలో కాజు బాదాంని ఫ్రై చేసుకొని అయినా సరే ఈ స్వీట్లో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జస్ట్ బాదంతోనే గార్నిష్ చేసుకుంటున్నాను. మీరు పిస్తాతో కానీ కాజుతో కానీ గార్నిష్ చేసుకోవచ్చు. మనం ముందుగానే ఈ ప్యాన్కి నెయ్యిని అప్లై చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇలా ఈజీగానే వచ్చేస్తుంది ఈ స్వీట్ అనేది. ఇప్పుడు మనకి కావాల్సిన షేప్లో కట్ చేసుకొని పైనుంచి బాదంతో గార్నిష్ చేసుకోవటమే. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా మనకి ఈ స్వీట్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ స్వీట్ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. మనం ఇక్కడ వాటర్లో ఈ పిండిని ఉడికించుకున్నాం కాబట్టి ఈ స్వీట్ అనేది మనకి 2 డేస్ వరకే నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే 2-3 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ ఇంకా హెల్దీ స్వీట్ని కూడా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Keep smiling. Take care. Bye.